హాయ్ అండి, నమస్తే, welcome to God's gift. ఈరోజు మన కిచెన్లో ఒక సింపుల్ స్నాక్ని ప్రిపేర్ చేస్తున్నానండి. sweet corn vadalu చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ స్వీట్ కార్న్ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎంతో ఇష్టంగా తింటారు కదా. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చిన తర్వాత అప్పటికప్పుడు అయిపోయే స్నాక్ అండి. ఈ వడల్ని ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇంకెందుకు లేట్, రెడీ చేసేద్దాం. ఒక బౌల్ తీసుకొని మనం స్వీట్ కార్న్కున్న గింజలన్నీ సపరేట్ చేసుకొని ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం గింజలుగా తీసుకున్న స్వీట్ కార్న్ని ఒక 70% మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న స్వీట్ కార్న్ని మనం ఇందాక మిగిలిన ఒక 30% స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, అందులో ఈ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక 2 ఆనియన్స్ని పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, తగినంత సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూను పెప్పర్, ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్, 2 టీ స్పూన్స్ శనగపిండి, 2 టీ స్పూన్స్ బియ్యపిండి, 2 టీ స్పూన్స్ మైదా. ఇవన్నీ కలుపుకోవాలండి. అస్సలు వాటర్ వేసుకోవద్దు. ఆల్రెడీ మనము ఈ స్వీట్ కార్న్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటరే సరిపోయిద్ది. వాటర్ అసలు వేసుకోకుండా మొత్తం పిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అస్సలు వాటర్ వేసుకోకండి. వాటర్ వేసుకుంటే ఇంకా స్మూత్ అయిపోయిద్ది. ఆల్రెడీ స్వీట్ కార్న్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటరే సరిపోయిద్ది. ఇన్ కేసు మీకు మరీ పల్చగా ఉంటే మాత్రం అప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండిని వేసుకోండి. అప్పుడు మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, లూజ్ అవ్వకుండా. చూస్తున్నారు కదా, ఇలాగంతా కలుపుకున్న తర్వాత మనం ఒకసారి వడల్లా వస్తున్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఇలాగా ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న పిండిని చేతిలో వడల్లా చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్లో మాత్రం పెట్టబాకండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాత్రం పైన మొత్తం మాడిపోయిద్ది, లోపల మాత్రం అస్సలు కుక్ అవ్వదు. స్లోగా అయినా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా కొంచెం కొంచెం ఉండ చేసుకొని చేత్తోనే కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఆయిల్లో వేసేసుకుంటే సరిపోయిద్ది. మధ్యలో ఒకసారి అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇలానే అన్ని వడలు ప్రిపేర్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టుకోవద్దు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అన్నీ తీసేసుకొని ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో, జస్ట్ 10 మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి. ఒకసారి స్వీట్ కార్న్తో ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. అసలు స్పైసీ ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.